Sir good morning sir.
Good morning.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు,
ఇచ్చాను.
మీరేనండి ల్యాండ్ ఓనరు?
ఓనర్ నేనే అండి.
డాక్యుమెంట్ మీ పేరుతో ఉందా లేదా మీ ఫాదర్ గారి పేరుతో ఉందా?
నా పేరు మీద ఉంది, మా బ్రదర్ పేరు మీద ఉంది.
మీ పేరు మీద ఉంది, మీ బ్రదర్ పేరు మీద ఉంది. Okay, thank you. Total మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
Fifteen point twenty four cents,
పదిహేను ఎకరాల ఇరవై ఆరు సెంట్లు.
ఇరవై నాలుగు సెంట్లు.
పదిహేను ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు. సార్ ఇప్పుడు ఈ పదిహేను ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు ఒకటే బిట్ ఉందా, విడివిడిగా ఉందా?
ఒకటే బిట్టే.
ఓకే, ఎన్ని సర్వే నెంబర్లు సార్ మొత్తం?
సర్వే నెంబర్లు రెండు.
రెండు సర్వే నెంబర్, అంటే మీది మీది మీ బ్రదర్ది రెండు సర్వే నెంబర్లు, పదిహేను ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు ఒకటే బిట్ వస్తుంది.
ఒకటే బిట్టే.
ఓకే, ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
ఫెన్సింగ్ ఉంది.
ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉందా?
మెయిన్ గేట్ ఉంది.
ఓకే, ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది. ఓకే, ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంట్ ఉందండి.
కరెంట్ ఉంది.
Three phase motor transformer ఉంది.
Okay, three sir please request, దయచేసి వేరే విధం అనుకోవద్దు, అడిగిన దానికి ఇస్తామని చెప్పండి సార్.
ఓ ట్రాన్స్ఫారము, మూడు మోటార్లు ఉన్నాయండి. ఓకే.
దీంట్లో కరెంట్ ఉందా సార్?
ఉందండి.
ఓకే, ట్రాన్స్ఫార్మర్ ఉందా సార్?
ఉంది.
కరెంటు త్రీ ఫేసా టూ ఫేసా?
Three phase
Current three phase. ట్రాన్స్ఫార్మర్లు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి సార్?
ఒకటే ట్రాన్స్ఫారం.
ఒక ట్రాన్స్ఫార్మర్. బోర్లు సార్?
మూడు బోర్లు ఉన్నాయి. మోటార్స్ అయితే రెండు రన్నింగ్లో ఉన్నాయి అంతే.
ఓకే, మొత్తం టోటల్గా అయితే మూడు బోర్లు ఉన్నాయి, రెండు బోర్లు అయితే రన్నింగ్లో ఉన్నాయి, ఒక బోర్ రన్నింగ్లో లేదు.
లేదు,
ఒక బోరు, ఆ బోరు కూడా రన్నింగ్లో ఎందుకు లేదు సార్?
అది మాకు ఇప్పటికి ఆ ప్రజెంట్కి అయితే మాకు ఆ రెండు మోటార్లకే వాటర్ సరిపోతున్నాయి కాబట్టి రన్నింగ్ చేయలేదు అట్లా.
ఓకే, ఈ రెండు బోర్లకే వాటర్ సరిపోతుంది కాబట్టి మూ మూడో బోరు రన్నింగ్ మీరు పెట్టలేదు.
పెట్టలేదు.
ఓకే, ఇప్పుడు ఈ రెండు బోర్లు ఉన్నాయి కదా, ఈ రెండు బోర్లు వచ్చేలోపు ఒక్కొక్క బోరు ఎన్ని ఇంచులు వస్తాయి సార్ వాటర్?
రెండు నుంచి వాటర్ వస్తాయండి.
రెండు రెండు ఇంచులు తగ్గవా సార్?
తగ్గవు.
ఓకే, ఈ ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగా మట్టి రోడ్డు ఫేసింగా సార్?
మట్టి రోడ్డు ఫేసింగ్ వస్తుందండి.
మీరు తార్ రోడ్ నుంచి ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
తార్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ ఉందండి.
తార్ రోడ్ నుంచి ల్యాండ్ కాడికి వన్ కిలోమీటర్ ఉంటుంది. ఈ తార్ రోడ్ నుంచి మన ల్యాండ్ కాడికి వన్ కిలోమీటర్ వచ్చే రూట్లో ఈ మట్టి రోడ్డు వెడల్పు ఎన్ని అడుగులు ఉంటుంది? వెడల్పు
పదహైదు అడుగు బండ్ల రస్తా అండి. మామూలుగా అప్పుడు పూర్వం ఎద్దుల బండ్ల రస్తా ఉంది కదా, రస్తా
అంటే ఓకే, అయ్యా నాకు అర్థమైంది సార్. అంటే మన ఓకే, ఈ పదిహేను అడుగుల్లో కారు, లారీ, బస్సు అన్నీ పోతాయా?
పదహైదు అడుగులు వస్తుందండి. అన్నీ పోతాయండి.
ఓకే, నేల గుంతల మెట్లుగా ఉందా లేదా డైరెక్ట్ కారు సాఫీగా వచ్చేస్తుందా?
సాఫీగానే వచ్చేస్తుందండి.
సాఫీ కారు వస్తుంది, గుంతల మెట్లు ఏముండదు.
అంతేముండదు.
ఓకే
ఒకసారి నార ఉంది, వంక, చిన్న వంక, చిన్న కాలువ, అది తప్పక మొత్తం అంతా సాఫీగానే ఉందండి.
ఓకే, ఆ వంకలో కూడా కారు వచ్చేస్తే ఇబ్బంది ఏం లేదా?
వచ్చేస్తుంది, వానలు పడినా వచ్చేస్తుంది,
ఓకే, వర్షాలు పడ్డా ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్కి ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా? వాటర్ వెలుగొండ ప్రాజెక్టు కానీ ఇట్లా పోలవరం ఇట్లా ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా?
మాకు మా పైన వచ్చేసి కాలువ ఉందండి. ఒక రెండు కిలోమీటర్లో కాలువ ఉంది.
ఆ కాలువ పేరు సార్?
ఇది గండికోట ప్రాజెక్టుది కాలువ వస్తుంది.
గండికోట ప్రాజెక్టు.
ఓకే, ఈ ల్యాండ్కి ఈ ఈ ల్యాండ్కి రెండు కిలోమీటర్ ఉంటుంది.
అటు నుంచి రెండు కిలోమీటర్ల పైన కాలువ వస్తుంది వాటర్.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ మీరు ఈ ల్యాండ్ కొన్నారా లేకపోతే మీ పిత్రార్జితం ల్యాండ్ సార్ ఇది?
మా నాన్న కొన్నాడు, ఇప్పుడు మేము అమ్ముకుంటున్నామండి.
ఓకే, మీ నాన్నగారు ఉన్నారండి?
ఉన్నాడండి.
ఓకే, మీ నా మీ నాన్నగారు కొన్నారు. మీ నాన్నగారు కొని మీ మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేశాడు.
రిజిస్టర్ చేసి చేయించారు.
ఓకే ఓకే మీ నాన్న వాళ్ళ అంటే మీ నాన్న కూడా ఎన్ని సంవత్సరాలు అవుతుంది ల్యాండ్?
మా నాన్న కొని కూడా దగ్గర దగ్గర పదహైదు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి.
సరే, పద్దెనిమిది ఇరవై సంవత్సరాల లోపు అవుతుంది. ఓకే, మీ నాన్నగారు మీకు రిజిస్ట్రేషన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇరవై రెండులో చేయించాడు. ఇప్పుడు వచ్చే పదిహేడు రెండు వేల పదిహేడులో చేయించాడు, ఇంత ఇరవై రెండులో ఇంత చేయించాడండి.
ఓకే, రెండు వేల పదిహేడులో కొంత చేశాడు, రెండు వేల ఇరవై రెండులో కొంత చేయించారు మీకు రిజిస్ట్రేషన్.
అవును.
Okay sir, very good. మీరు మీ నాన్నగారికి ఇద్దరు అన్నదమ్ములు. ఓకే సార్, నేల సాయిలు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సార్ ఇది?
రెడ్ సాయిల్ అండి.
ఫుల్ రెడ్ లేకపోతే రెడ్ బ్లాక్ కొంచెం మిక్స్ అయి ఉంటుందా?
ఫుల్ రెడ్ ఏం కాదు, మిక్స్ అట్లా రెడ్ బ్లాక్ ఏం కాదు, రెడ్ సాయిల్
అదే ఫుల్ రెడ్ ఏం కాదు, ఫుల్ రెడ్ ఏం కాదు, సాయిల్ అయితే రెడ్ సాయిలే.
రెడ్ సాయిలే.
ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్లో ఏమేమి పంటలు వేస్తున్నాయి సార్?
ఇప్పుడు మేము ప్రజెంట్ అయితే చీనా వేసామండి.
అంటే నేను ఒకటికి నాలుగు సార్లు అడుగుతాను, ఎందుకంటే కొన్ని కొన్ని ఏ ఇప్పుడు మన మన ఛానల్లో ఏంటంటే అన్నీ వెళ్తుంది, అన్ని జిల్లాల వాళ్ళు చూస్తారు.
బత్తాయి బత్తాయి. ఓకే.
అంటే ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క భాషగా మాట్లాడుతుంటారు.
అవునవునవునండి.
మీ జిల్లాలో సేన అంటే మీ కొన్ని ఏరియాలో బత్తాయి అంటారు.
బత్తాయి
ఓకే, సేన అన్న ఒకటే, బత్తాయి అన్న ఒకటే, ఓకేనా?
ఒకటే.
ఓకే, బత్తాయి ఎన్ని చెట్లు ఉన్నాయి?
బత్తాయి పెద్ద చెట్లు వచ్చేసి ఆరేళ్ళ చెట్లు వచ్చి ఏడు వందల యాభై ఉన్నాయండి.
ఓకే, బత్తాయి వచ్చేలోపు ఆరు సంవత్సరాలు అవుతుంది, ఏడు వందల యాభై చెట్లు ఉన్నాయి,
చిన్న చెట్లు వచ్చేసి వన్ ఇయర్ చెట్లు వచ్చేసి ఒక వంద చెట్లు ఉన్నాయండి.
ఒక వంద చెట్లు ఉన్నాయి. నెక్స్ట్
లెమన్ వచ్చేసి మూడు వందల ఎనభై చెట్లు లెమన్ ఉన్నాయి.
లెమన్ వచ్చేలోపు
మూడు వందల ఎనభై.
అంటే నిమ్మ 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 చెట్లు వచ్చేలోపు మూడు వందల ఎనభై చెట్లు ఉన్నాయి. Okay, next
నేరేడి వచ్చేసి నల్లవి వస్తాయి కదా, బ్లాక్ నేరేడు,
నల్ల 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 నేరడ. అవును,
అవి వచ్చేసి నాలుగు వందల డెబ్బై చెట్లు ఉన్నాయండి.
నల్ల నేరడ పండ్లు వచ్చేలోపు నాలుగు వందల డెబ్బై చెట్లు ఉన్నాయి. నెక్స్ట్
తెల్లని తెల్ల నేరేడు వచ్చేసి వంద చెట్లు ఉన్నాయి.
ఒక్క నిమిషం సార్, ఈ నల్ల నేరడ వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
అది ఐదో సంవత్సరం పడిందండి. ఐదు సంవత్సరాలు వెళ్ళిపోయింది, ఆరో సంవత్సరం రన్నింగ్. ఆల్రెడీ ఒకసారి కాపు వచ్చింది, క్రాస్ తీసుకున్నాం కూడా.
Okay sir, next.
తెల్ల నేరేడు వచ్చేసి అవి ఒక వంద చెట్లు ఉన్నాయి.
ఓకే, ఈ తెల్ల నేరడ వేసి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
అవి నాలుగు సంవత్సరాలు అయ్యిందండి.
ఓకే
ఇది కూడా క్రాప్ క్రాప్ తీసాము.
ఓకే నెక్స్ట్
ఖర్జూర వచ్చేసి ఒక పదిహేడు చెట్లు ఖర్జూర ఉన్నాయి.
ఈ పదిహేడు ఖర్జూర చెట్లు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
అది నాలుగు సంవత్సరాలు వెళ్ళిపోయింది, ఐదో సంవత్సరం అండి.
ఓకే, ఆ ఖర్జూర కూడా పంట వచ్చేసిందా?
ఇంకా రాలేదు, ఖర్జూర రాలేదు.
Okay, next sir.
వచ్చేసి మామిడి ఒక ఏడు మామిడి ఉన్నాయి. పనస ఒక రెండు ఉన్నాయి.
సపోటా ఒక ఏడు సపోటా ఉన్నాయి. ఇవి ఉన్నాయండి.
ఓకే, మెయిన్ క్రాప్ ఏంటి దీంట్లో మీరు వేసిన దాంట్లో?
మేము వేసింది సీనా, బ బత్తాయి, నిమ్మ, నేరేడు main
ఈ ఈ ఈ మూడు main crop.
main crop.
Okay, very good sir. Sir ఇప్పుడు టోటల్ మొత్తము అన్నీ వేస్తున్నారా లేకపోతే కొంత ప్లెయిన్ ల్యాండ్ ఏమైనా ఉందా?
ప్లెయిన్ ల్యాండ్ ఒక ఎకరా ఉందండి.
ఓకే, పద్నాలుగు పద్నాలుగు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు మటుకు టోటల్ మొత్తం క్రాప్ వేస్తుంది అది.
క్రాప్ ఉంది.
ఒక ఎకరా మటుకు ప్లెయిన్ ల్యాండ్.
ప్లెయిన్ ల్యాండ్ ఉంది.
ఓకే, ఈ ప్లెయిన్ ల్యాండ్లో ఏమేమి పంటలు వేస్తుంటారు?
మేమైతే ప్రజెంట్ పత్తి, ఎక్కువ కంది, శనగ, వేరుశనగ.
ఓకే, ఈ లోపల లోపల వచ్చే రూములు ఏమైనా ఉన్నాయా?
ఒకటి చిన్న బంకు అయితే ఒకటి వచ్చేసి చిన్న రేకుల షెడ్ ఉందండి.
వాచ్మెన్, చిన్న రేకుల షెడ్డు.
అది రేకులతో చేసినది షెడ్ ఉంది అంతే.
ఓకే, ఆ రేకుల షెడ్లో మీరు ఏ అంటే ఏదన్నా పాత సామాను అలాంటి స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తుంటారా?
స్టోర్ రూమ్లో వచ్చిన సామాన్లు తోటకాడ ఇంటికాడికి తీసుకొని రాకుండా ఆడే పెట్టుకునేట్టుగా స్టోర్ రూమ్గా
అది అక్కడ అంటే ఏదన్నా మనము ఆ చేను కొట్టిన మందులు కానీ.
అట్లా స్టోర్ రూమ్గా యూజ్ చేస్తున్నాం.
ఓకే, ఆ ఆ రేకులు ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అది ఇంకా తోట స్టార్ట్ చేసినప్పుడే కట్టామండి.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఉదాహరణకి? కొంచెం ఐదు సంవత్సరాలు.
ఐదేళ్ళు అవుతుంది. ఐదేళ్ళు అవుతుంది.
అంటే ఇప్పుడు ఈ తోట స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు అవుతుంది, అప్పుడే ఇది స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసాం.
Okay, very good sir. ఇప్పుడు మీరు సపోజు నేనే కొన్నాను అనుకోండి మీ ల్యాండ్ ఇప్పుడు ఇప్పుడు అమౌంట్ వన్ బై ఫోర్త్ కట్ కట్టిన తర్వాత రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు మీరు మాకు?
మూడు నెలల టైం అండి.
మూడు నెలలు టైం ఇస్తారు. Okay, very good. ఇప్పుడు ఈ ల్యాండ్ చొలుపు ఏ జిల్లా వస్తుంది?
కడప జిల్లా,
కడప జిల్లా. ఏ మండలం వస్తుంది?
ముద్దనూరు మండలం.
ముద్దనూరు మండలం. Okay, very good. Kadapa జిల్లా నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
కడప జిల్లా నుంచి యాభై యాభై కిలోమీటర్లు ఉందంటుంది.
కడప జిల్లా నుంచి ఈ ల్యాండ్కి యాభై కిలోమీటర్ వస్తుంది.
యాభై కిలోమీటర్లు.
మండలము మద్దులూరు మండలం కదా?
ముద్దనూరు.
ముద్దనూరు మండలం. ముద్దనూరు మండలం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఏడు తోటకాడికి రే తోటకాడికి వచ్చేసి ఏడు కిలోమీటర్లు వస్తుంది.
మండలం మండలం నుంచి ఈ ల్యాండ్కి ఏడు కిలోమీటర్ వస్తుంది.
ఏడు కిలోమీటర్లు.
ఓకే, పొద్దుటూరు ఉంది కదా, పొద్దుటూరు నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ముప్పై రెండు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, ఇంకా ఈ ల్యాండ్కి సిటీల దగ్గర ఏమేమి ఉన్నాయి?
సిటీలో పులివెందుల ఉంది.
పులివెందుల ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
పులివెందుల ముప్పై ఐదు వస్తుంది.
పులివెందులకు ముప్పై ఐదు వస్తుంది. నెక్స్ట్ సార్ ఇంకా
ఇలా వేంపల్లి ముప్పై ఐదు వస్తుంది.
సారీ మళ్ళీ చెప్పండి.
వేంపల్లి
వేంపల్లి మండలం అది.
వేంపల్లి మండలమే
అక్కడ వేంపల్లి మండలం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ముప్పై కిలోమీటర్లు వస్తుంది.
ముప్పై ముప్పై కిలోమీటర్ వస్తుంది వేంపల్లి మండలం నుంచి.
ఓకే, ఎర్రగుంట్ల.
ఎర్రగుంట్ల ఉంది. ఎర్రగుంట్ల నుంచి పద్దెనిమిది పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది.
ఎర్రగుంట్ల నుంచి పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు?
ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నాం.
ఒక ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు. ఈ పదిహేను లక్షలు ఫైనల్ రేటా, కూర్చుంటే నెగోషియబుల్లా?
కూర్చుంటే నెగోషియబుల్ ఉంటుందండి.
సో మీరైతే పదిహేను లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే నెగోషియబుల్. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అసైన్మెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్లో అలాంటివి ఏమి లేవా?
అట్లాంటివి ఏవి లేవండి.
ఈ పదిహేను ఎకరాల పదిహేను ఎకరాల టోటల్ ఎంత అండి?
పదహైదు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు
ఓకే, పక్కా registration land.
Pakka registration land.
Okay, thank you.